ఫార్ములా ఈ కార్ రేస్ కేసుపై మాజీ మంత్రి ktr కు ఉచ్చు బిగుస్తోంది. ktr పై కేసు నమోదుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి ఇవ్వడంతో ఆ దిశగా రంగం సిద్ధమవుతోంది. గవర్నర్ అనుమతిని ఏసీబీకి పంపాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఒకటి రెండు రోజుల్లో ఏసీబీ కేసు నమోదు, విచారణ వంటి పరిణామాలపై మరింత వేగం అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ అంశంపై సోమవారం అసెంబ్లీ కమిటీ హాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశమైన రాష్ట్ర మంత్రిమండలి నాలుగు గంటలకు పైగా సుదీర్ఘంగా చర్చించింది. ktr పై ఏసీబీ విచారణతో తలెత్తే రాజకీయ పరిణామాలు ప్రస్తావనకు వచ్చినట్లుగా తెలుస్తోంది. కేసు పూర్వాపరాలపై లోతుగా చర్చించినట్లుగా సమాచారం. మంత్రివర్గ సమావేశంలో కారు రేసు వ్యవహారంపైన జస్టిస్ మదన్ లోకూర్ ఇచ్చిన నివేదికపై సమగ్రంగా చర్చించినట్లు తెలిసిందే. ఫార్ములా రేసు అనుమతి లేకుండానే హెచ్ఎండిఏ ఒప్పందాలు, ఆర్బీఐ అనుమతి లేకుండా నలభై ఆరు కోట్ల మేర విదేశాలకు కరెన్సీ చెల్లింపు అంశాలపై కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ కార్ రేసింగ్ పూర్వాపరాలు, BRS ప్రభుత్వ హయాంలో దీని నిర్వహణకు అప్పటి మంత్రి ktr తీసుకున్న చర్యలు, ప్రజాధనం ఎలా విడుదల చేశారు, నిబంధనల ఉల్లంఘన ఎలా జరిగిందనే అంశాలపై లోతుగా చర్చ జరిగినట్లుగా సమాచారం. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న వేళ డబ్బు చెల్లింపు అంశాలు ఇందులో జరిగిన అక్రమాలను స్పష్టం చేస్తున్నాయని ముఖ్యమంత్రి నివేదించారు. మాజీ మంత్రి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ని ప్రాసిక్యూట్ చేయడానికి Telangana governor Jishnu Dev Varma green signal ఇచ్చారు. ఈ విషయాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియా చిట్చాట్లో వివరించారు. ఈ ఫార్ములా కార్ రేసు వ్యవహారంలో గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ktr పాత్రపై విచారణ జరిపేందుకు గవర్నర్ అనుమతి కోరామని పొంగులేటి చెప్పారు. దీనికి గవర్నర్ ఆమోదం తెలిపారని పొంగులేటి వెల్లడించారు. ktr పై విచారణకు గవర్నర్ అనుమతి లేఖ చీఫ్ సెక్రటరీ ద్వారా ఏసీబీకి వెళుతుందని పొంగులేటి తెలిపారు. ఆ తర్వాత ఏసీబీ విచారణ ప్రారంభమవుతుందని పొంగులేటి వివరించారు.